ఖమ్మంలోని సిపిఐ బీఆర్ఎస్ పార్టీ నుండి పలువురు కాంగ్రెస్లో చేరారు. ఈ క్రమంలో వారికి జిల్లా అధ్యక్షుడు దుర్గాప్రసాద్, నగర అధ్యక్షుడు జావేద్, కార్పొరేటర్ వెంకటనారాయణ, మాజీ కార్పొరేటర్ వడ్డిబోయిన నరసింహారావు కండువా కప్పి ఆహ్వానించారు. ప్రభుత్వ సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై పార్టీలో చేరుతున్నట్లు పేర్కొన్నారు. అనంతరం మంత్రి tummala తనయుడు యుగేందర్ను పార్టీలో చేరిన వారు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
ఏదున్నా నేను కార్పొరేటర్గా ఉన్నా కూడా ఒక కార్పొరేటర్ పదవి కోసం అన్న మాట అయితే నాకు లేదు. ఏంటంటే నేను 32 సంవత్సరాలు 34 సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నాను. ప్రజలకి ఎప్పుడైనా ప్రజలకి పనిచేయటానికే నేనున్నాను. నేనేదో ఎలక్షన్ల దగ్గరకు వచ్చేసి సీటు కోసం దానికోసం నేను రాలేదు. నేను ఎప్పుడు ప్రజలకి న్యాయం జరగాలని చెప్పేసి ప్రజల తరపున కలబట్టానికే నేను ఉన్నాను. అది కాంగ్రెస్ పార్టీ పథకాలు, పేద ప్రజలకి పథకాలు నచ్చి నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను. అంత తప్పనిచ్చి ఏ స్వార్థం నాకు లేదని చెప్పేసి ఈ సందర్భంగా నాకు మీరు అందరూ మీడియా మిత్రులు మొత్తం కూడా ఈ అవకాశం ఇచ్చినది. నమస్కారం.